నమస్తే, నేను మీ సతీష్. ఎట్టకేలకు Tirumala Laddu ప్రసాదానికి సంబంధించినటువంటి కల్తీ నెయ్యి వ్యవహారంలో Supreme Court లో ఈ రోజున ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. మరి దీని విచారణ పైన కూడా Supreme Court ఒక సంచలనమైనటువంటి తీర్పునైతే ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఐదుగురు అధికారులతో కూడినటువంటి సిట్ ఏర్పాటు, అందులో ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు, వారితో పాటుగా Food Safety and Security Authority of ఇండియాకి FSSAIకి సంబంధించినటువంటి ఒక నిపుణుల్ని, వీళ్ళందరినీ కూడా పెట్టి మరి ఈ సిట్ని సిబిఐ మానిటర్ చేస్తుంది అనేటువంటి ఒక తీర్పుని ఏదైతే ఇచ్చిందో దానిపైన మరి వైసీపీ చేస్తున్నటువంటి ప్రకటనలు కావచ్చు, లేదంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా మరి మీడియా సమావేశం పెట్టి స్పందించినటువంటి తీరు ఎలా ఉంది, మరి వాళ్ళు చెప్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి, అసలు ఈ సిట్ ఎవరికి అనుకూలంగా ఉంది, మరి ఇది కూటమి ప్రభుత్వానికి అనుకూలమా వ్యతిరేకమైనటువంటి తీర్పా అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఈరోజు వచ్చినటువంటి తీర్పు పైన
మీరు ప్రశ్న అడగడానికన్నా ముందరే మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా మీకు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసేటువంటి ఒక భాగ్యం కలగలేదనుకుంటా జర్నలిస్టులుగా. సో ఇవాళ 2-3 రోజులకు ఒకసారి ఆ మీడియా సరే రికార్డెడ్ అయినా సరే ఏదో ప్రెస్ మీట్ లాగా కనబడుతున్నాడు, దానికైతే మీకు కంగ్రాచులేషన్స్ చెప్తాను నేను.
ఆ భాగ్యాన్ని కల్పించింది మీరే కదా.
ఆ భాగ్యాన్ని మీకు కల్పించారు కదా పాపం జగన్మోహన్ రెడ్డి. సరే అందులో మరి మాకు భయపడి పెడుతున్నాడు, పర్లేదు, అట్లీస్ట్ జర్నలిస్టులకి మీకు కొంచెం ఆ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసేటువంటి ఒక అవకాశం దక్కింది కదా.
రైట్. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈ రోజున వచ్చినటువంటి తీర్పు మరి కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా అనేటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద ఏం చెప్తారంటే Chandrababu నాయుడికి భయం లేదు భక్తి లేదు అంటూ ఆయన ఇవాళ పెట్టినటువంటి మీడియా సమావేశం పైన
నేను ఇప్పుడు మీకు will go one by one. First మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఈ తీర్పు ఏదైతే ఉందో దాని కూటమి ప్రభుత్వంకి ప్లస్సా మైనస్ అని. అసలు ప్రభుత్వానికి ప్లస్ మైనస్ అసలు ఈ కాన్సెప్ట్ అది లేదండి అక్కడ. ఎందుకో చెప్తాను వినండి. తప్పు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో. అప్పటి TTD chairperson YV Subbareddy, Bhumana Karunakar Reddy హయాంలో తప్పు జరిగింది. ఆ తప్పు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బయటపడింది. బయటపడిన తర్వాత ఖచ్చితంగా దాన్ని ఎంక్వైరీ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉండింది. మేము మా దగ్గర ఉన్నటువంటి ఒక ఎవెన్యూస్ ఏవైతే ఉంటాయో, సో ఇప్పుడు ఫస్ట్ ఇమీడియట్గా అయితే విజిలెన్స్ ఎంక్వైరీ వేసాము, తర్వాత సిట్ ఇమీడియట్గా ఒక సిట్ వేసాము. So what all the government can do మేము చేసాం. దాన్ని చేసిన తర్వాత ఇప్పుడు జరిగింది ఏంటి అని అంటే, సరే Supreme Court లో దానికి, ఎందుకంటే అది కోట్ల మంది మనోభావాలకు సంబంధించినటువంటి అంశం అది. సో Supreme Court లో ఒక దాని మీద ఒక క్వశ్చన్ అరైజ్ అయినప్పుడు ఖచ్చితంగా ఒక కోర్టు కేసు దర్జ అయినప్పుడు Supreme Court కూడా ఆలోచించి ఇంకా దీన్ని ఎక్స్టెన్సివ్గా ఎంక్వైరీ చేయాలి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నిజంగా ఆ భయానికి, మీ రెండో ప్రశ్నకి ఇదే ఆన్సర్, Chandrababu నాయుడు గారికి భయం లేదు, భక్తి లేదు, దేవుడు అంటే నమ్మకం లేదు, ఇవన్నీ మాట్లాడాడు. అసలు జగన్మోహన్ రెడ్డికి బుర్రే లేదంటున్నా. భయంతో లిటరల్గా వణికిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇవాళ Supreme Court ఏం చెప్పిందండి? There is according to this SIT నడుస్తోంది and you have to enquire as to what has happened. డెఫినెట్గా అక్కడ ఏం జరిగింది అనేటువంటిది తెలుసుకోవాలి, ఎందుకంటే కోట్ల మందికి సంబంధించినటువంటి అంశం కాబట్టి దీన్ని మేము ఎక్స్టెన్షన్ చేస్తున్నాం ఎంక్వైరీని అన్నారు. అయిపోయిందా? జగన్మోహన్ రెడ్డి గొంతులో అక్కడే పచ్చెలక్కాయ పడ్డదా లేదా? ఇంకేం మాట్లాడతాడు? ఎందుకంటే సరే సిట్ అనుకోండి, Chandrababu నాయుడు పెట్టాడు, Chandrababu నాయుడు పెట్టాడు అని రేపు పొద్దున మమ్మల్ని అందామని అనుకున్నాడు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు, సిట్ వేసిన రోజు నుంచే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఏమైంది? ఇండిపెండెంట్ సిట్ అది విత్ మీరు అన్నట్టుగా ఇద్దరు అఫీషియల్స్ సిబిఐ నుంచి, ఇద్దరు అఫీషియల్స్ ఏపీ పోలీస్ నుంచి, ఒక అఫీషియల్ ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి. ఇప్పుడేం మాట్లాడతాడు? రాజకీయాలకి దీనికి సంబంధం లేదనే కదా మేము మొదటి రోజు నుంచి చెప్తోంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మా దృష్టికి ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక తప్పు జరిగిందని బయటపడ్డప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు స్పందించారు. ఆయన వెంటనే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకున్నారు. దిద్దుబాటు చర్యలు అంటాం మనం వీటిని. ఇమ్మీడియట్గా సంప్రోక్షణ చేయించారు ఎక్కడికక్కడ. అలానే దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ని వేశారు. తర్వాత ఇమీడియట్గా ఇంకేదైనా ఫర్దర్గా ఇలాంటి ఇవి జరగకుండా అన్య మతస్థుల్ని కానీ ఎవరిని కానీ మనం దేవాలయ బోర్డులలో కావచ్చు, దేవాలయాల్లో కావచ్చు, ఎక్కడ పెట్టుకోకుండా చూసుకోవాలి అనేటువంటి ఒక పాయింట్ కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు ఇందులో కొన్ని పాయింట్స్ చెప్తానండి మీకు. ఎందుకంటే ఇందాక ప్రెస్ మీట్ పెట్టాడు పాపం కష్టపడి, సరే మధ్య మధ్యలో కట్లు, కాపీలు, పేస్ట్లు ఏవో ఏవో చేసుకుంటూ వాళ్ళ కష్టాలు వాళ్ళు పడ్డారు. అందులో ఏమంటాడు, కోర్టుట Chandrababu నాయుడు గారిని తిట్టిందిట, మొట్టికాయలు వేసిందిట.
మొట్టికాయలు వేసింది
అసలు నిజంగా నేను అందుకే చెప్తాను సతీష్ గారు, నాయన నువ్వు తొందరగా లండన్ వెళ్ళిరారా నాయన అని చెప్తున్నాం మేము. వినడు చెప్తే ఇలానే పిచ్చి మాటలు బయటకు వస్తాయి, పిచ్చి చేష్టలు చేస్తుంటారు, తింగరేషాలు. ఇక్కడ విషయం ఏంటి తెలుసా మీకు? వైవి సుబ్బారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో నా మీద ఏదైతే విజిలెన్స్ ఎంక్వైరీ ఆర్డర్ అయిందో, అంటే ఆ టైంలో ఉన్న జరిగినటువంటి వాటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ ఆర్డర్ అయింది కదా, ఆ రిపోర్ట్ ఏదైతే ఇవాళ బయట, ఆ రిపోర్ట్ కూడా కాదండి, ల్యాబ్ రిపోర్ట్ బయటకు వస్తే దానికే భయపడిపోయి అవన్నీ కూడా స్టాల్ చేసేయండి, ఆపేయండి అని ఒక మాజీ Tirumala తిరుపతి దేవస్థాన చైర్పర్సన్గా, రైట్, బోర్డు చైర్పర్సన్గా పెట్టాడు.
ట్రస్ట్ బోర్డు చైర్పర్సన్,
టీటీడీ బోర్డు చైర్పర్సన్ ఎక్స్ మాజీ పెట్టాడా లేదా? ఒక
నన్ను విచారణ చేసే అధికారం విజిలెన్స్కి లేదని చెప్పి.
లేదని చెప్పి పెట్టాడు. Any proceeding should be halted, stalled అని పెట్టాడండి. కేసు అది వేసుకున్నాడు ఎక్కడ? హైకోర్టులో. ఇదే వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళి పిల్లేశాడు. అందులో ఎక్స్ టీటీడీ బోర్డు చైర్పర్సన్ అని చెప్పలేదు, నార్మల్ సిటిజన్గా పిల్లేశాడు. ఇవాళ Supreme Court లిటరల్గా రెండు చెంపలు వాయగొట్టింది సుబ్బారెడ్డిని. ఏమని, ఏం తమాషాలు ఆడుతున్నారా మీరు? కోర్టుతో మీకు పరాచకాలా, అలానే మీకు రాజకీయాలా, దేవుడితో మారరా మీరు అని కోర్టు కూడా తిట్టింది. సరే, వాళ్ళకి మొట్టికాయలు కొత్త కాదు, బట్ స్టిల్ నువ్వు ఎందుకు నీ ఐడెంటిటీని ఎందుకు హైడ్ చేసావనేటువంటిది అడుగుతుంది కదా కోర్టు. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను, అసలు వీళ్ళు తప్పే చెయ్యకపోతే ఇన్ని డ్రామాలు ఎందుకు? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి చెప్పు, ఇన్ని డ్రామాలు ఎందుకు చెప్పు? విజిలెన్స్ ఎంక్వైరీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు కదా. ఇంకో విషయం, రాజకీయం రాజకీయం చేస్తున్నారు, Chandrababu నాయుడు గారికి దేవుడు అంటే భక్తి లేదు, భయం లేదు, ఇవన్నీ మాట్లాడాడు కదా. అదే జగన్మోహన్ రెడ్డిని అంటున్నా, ఏం జగన్మోహన్ రెడ్డి నువ్వు కాదా రాజకీయం చేసింది? Chandrababu నాయుడు గారి ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కది కూలంకుషంగా తెలుసుకున్న తర్వాత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల ముందర బాధ్యతాయుతంగా ఒక పాయింట్ని పుట్టప్ చేసి, అయినా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు, అన్ని దిద్దుబాటు చర్యలు తీసుకున్నాం మేము, స్వామివారికి ఇప్పుడే అపచారం జరగట్లేదు, మీరు ప్రశాంతంగా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు, బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రసాదం మీకు అవైలబుల్గా ఉంది అని Chandrababu నాయుడు గారు ఒక భరోసాని కల్పించారు. ఈ మాటలో ఎక్కడన్నా మీకు రాజకీయం కనపడిందో చెప్పండి నాకు. అదే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు కూర్చొని సిబిఐ ఎంక్వైరీ అడిగేస్తాం, సిట్టింగ్ జడ్జితో అడిగేస్తాం, ఇంకోటి అడిగేస్తాం, ఇంకోటి అడిగేస్తాం అని అంటున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి గారికి ఒక లెటర్ రాశారు, 8 పేజీల్లో 9 పేజీల్లో లెటర్ రాశారు. అందులో ఎక్కడా కూడా సిబిఐ ఎంక్వైరీ గురించి అడగలేదండి వీళ్ళు, ఎక్కడా కూడా అసలు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ గురించి అడగలేదు వీళ్ళు ప్రాపర్గా. అదే వైవి సుబ్బారెడ్డి ఎవరైతే వచ్చి బయటకు వచ్చి మీరు సిబిఐ ఎంక్వైరీ ఇచ్చేయండి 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 అంటున్నాడు కదా, మరి నువ్వు పిల్లేసావు కదా, అందులో అడిగావా సుబ్బారెడ్డి? నువ్వు అడిగావా? అంటే రాజకీయం ఎవరు చేస్తున్నారు? ప్రజల ముందరకు వచ్చేమో ప్రెస్ మీట్ల ముందర వాళ్ళ సోషల్ మీడియాలోనేమో సిబిఐ ఎంక్వైరీ చేయండి, ఇంకోటి వేయండి, ఇంకోటి వేయండి అని చెప్పి ప్రజల్ని రెచ్చగొడుతున్నారు వీళ్ళు, రాజకీయం చేస్తున్నారు. అదే మరి కోర్టులలోనూ హయ్యర్ అఫీషియల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం ఏం అడగరు. అంటే కేవలం ఇవాళ రోజున Tirumala అంశాన్ని అడ్డం పెట్టుకొని ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయం చేద్దామని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. ఊరుకునేటువంటి ప్రసక్తి లేదని కోర్టు చెప్పిందిగా. ఇప్పుడు మాట్లాడమనండి, నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు మాట్లాడవా జగన్మోహన్ రెడ్డి? నువ్వు మాట్లాడు. ఎస్, ఇండిపెండెంట్ సెట్ పడింది, వణికిపోతున్నావు నువ్వు. ఎందుకంటే తప్పు చేశారు, వైవి సుబ్బారెడ్డి టైంలోనే తప్పు జరిగింది, భూమన కరుణాకర్ రెడ్డి టైంలో వాటికి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయిపోయింది. ఎలా ఇప్పుడు? అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కొంచెం తెలియగలవాడండి. మీ అందరికీ గుర్తుంటే 2019 కదా వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఇష్యూ. అప్పుడు ఆ టైంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఒక బాబాయ్. ఇవాళ ఏంటంటే బాబాయ్ ఇవన్నీ ఏదో నా మెడకు చుట్టుకునేటట్టుగా ఉందని మాటకు ముందరొకసారి తర్వాత ఒకసారి, ముందరొకసారి తర్వాత ఒకసారి, బోర్డుకి ప్రభుత్వానికి సంబంధం లేదు, బోర్డుకి ప్రభుత్వానికి సంబంధం లేదు అని మాట్లాడుతున్నాడు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 గుళ్ళను కట్టిందని చెప్తాడు.
నువ్వు కట్టావు గుళ్ళు? గుళ్ళు కట్టింది ఎవరు? టీటీడీ బోర్డు ఆధ్వర్యంలో కడతారు గుళ్ళు కదా, కొన్ని అంతే కదా. మరి బోర్డుకి నీకు సంబంధం లేనప్పుడు నువ్వని ఎట్లా చెప్పుకుంటావు? మంచి అయితేనేమో నా పేరు, చెడైతేనేమో ఉన్నాడుగా బలీక బక్రా మా బాబాయ్ని పెట్టేయండి అన్నాడు. అప్పుడు ఒక బాబాయ్ మటాష్ అధికారం కోసం.
అధికారం కోసం.
ఇప్పుడు ఒక బాబాయ్ ఈయన జైలుకి వెళ్లకుండా ఉండాలంటే ఈ బాబాయ్ని ఇప్పుడు బలి చేస్తున్నాడు అంతే. అంతకు మించి అంటే you look at the logic. Jaganmohan Reddy మాట్లాడినటువంటి ప్రతి మాట ఇవాళ రోజున hypocritic statements and hypocritic words. నువ్వు ప్రజల ముందరకు వచ్చి ఒక మాట మాట్లాడుతున్నావు, బిహైండ్ the scenes ఒక మాట మాట్లాడుతున్నావు. ఇవన్నీ సరే, మనందరం వీటన్నిటి గురించి మాట్లాడుతున్నాం, కానీ ఒకటి మాత్రం ఇవాళ Supreme Court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మాత్రం మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నామండి. ఎందుకంటే దేవదేవుడి విషయంలో అక్కడ Tirumala లో ఒక అపచారం జరిగింది. ఆ అపచారానికి మనం ఇవాళ రోజున అసలు ఏం జరిగింది, ఏమైంది అనేటువంటిది కనుక్కోవడం అయితే ఖచ్చితంగా అవసరం. దాన్ని ఇవాళ రోజున మేము చేసినటువంటి ప్రయత్నానికి ఇంకా ఎక్కువగా ఒక ఎక్స్టెన్సివ్ ప్రయత్నంగా Supreme Court ఏదైతే ఒక ఇండిపెండెంట్ సిట్ ద్వారా మేము చేస్తాము అని అన్నారో, we really welcome that.
అయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసిన మరొక మళ్ళీ అంటే అదే పాడిందే పాత పాట అన్నట్టుగా, కేవలం మీరు ఈ 100 రోజుల పాలనలో విఫలమయ్యారు, సూపర్ 6 సూపర్ 7 అమలు చేయలేకపోయారు, అది ప్రజల్లో తీవ్ర ఆగ్రహాలు వ్యక్తమవుతున్నాయి కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడానికే లడ్డూ వివాదం తెరపైకి తెచ్చారు అంటూ ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు ఆ ప్రశ్న అడిగినప్పుడు నాకు నిజంగా కూడా నవ్వు వచ్చింది. నేను మీకు కొన్ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ తోటి చెప్తాను. నేను బేసిక్గా ఏంటంటే మా ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ 4 నెలలు అనుకోండి, ఒక్కొక్క కొన్ని రోజులు, ఒక 5-6 రోజులు అటు ఇటుగా. మేము వచ్చిన వెంటనే 5 ఫైల్స్ మీద సంతకం చేశారు Chandrababu నాయుడు గారు. 5కు 5 ఇంప్లిమెంట్ అవుతున్నాయి. పెన్షన్ కావచ్చు, స్కిల్ సెన్సెస్ కావచ్చు, లేకపోతే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సంతకం చేసే దాన్ని అమలు తీసుకోవచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, మేము అని చెప్పినవన్నీ చేసేస్తూ పోయాం.
మెగా డిఎస్సి, land titling act రద్దు,
దాంతోపాటుగా ఏదైతే సూపర్ 6లో భాగంగా ఇప్పుడు మహిళలకి ఏదైతే గ్యాస్ సిలిండర్లు అన్నామో రేపు దీపావళి నుంచి ఇస్తున్నాము. మహిళలకు సంబంధించినటువంటి రవాణాకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. అది కూడా విదిన్ వెరీ ఫ్యూ డేస్ అది అయిపోతుంది. తల్లికి వందనానికి సంబంధించినటువంటి ఇనీషియల్ జీవో వచ్చింది, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ముందరికి వెళ్ళిపోతున్నాయి. 217 జీవో మత్స్యకారులకు సంబంధించి ఏదైతే మేము ఇచ్చాము ఒక్కొక్క ఇచ్చామో ఆ జీవో రద్దు అయిపోయింది. సో ఇట్లా అండ్ ఇంకోటి మేజర్గా అయితే చెత్త పన్ను రద్దు చేసాం.
చెత్త పన్ను కూడా రద్దు.
అలానే నిన్ననే అనుకుంటా అండి, if I'm not wrong, Yuvagalam పాదయాత్రలో భాగంగా మన లోకేష్ గారు ఒక హామీ ఇచ్చున్నారు బ్రాహ్మణులకి, అర్చకులకి మెయిన్గా ఏమంటారు అని అంటే ధూపదీప నైవేద్యాలకి సంబంధించి ఆలయాలకి ఏవైతే ఉన్నాయో వాటిని ఆ సహాయం ఏదైతే ఇస్తామో అది 5,000 నుంచి 10,000కు చేస్తామని చెప్పి ఒక హామీ ఏదైతే ఇచ్చారో దాన్ని నిన్నటి నుంచి ఇంప్లిమెంటేషన్లోకి పెట్టేశారు. ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా 5,400 చిన్న చిన్న గుళ్ళు ఏవైతే ఉంటాయో ఆ గుళ్ళన్నిటికీ ఇవాళ రోజున 10,000 రూపాయల అమౌంట్ ధూపదీప నైవేద్యాలకు వస్తుంది. ఇలా మీరు చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో కానిస్టేబుల్ ఉద్యోగాలు నిన్నగాక మొన్నే అనిత గారు, ఇవన్నీ చేస్తూనే ఉన్నాం. సూపర్ 6 అనేటువంటి మాట వీళ్ళెవరు మాట్లాడుతున్నారో నాకు నిజంగా నవ్వొచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి 7 నెలల్లో, నేను 4 months కదా, నేను 7 months వరకు టైం తీసుకున్నా చూడండి. వాళ్ళు 4 నెలలకే మమ్మల్ని ఇన్ని మాటలు అంటున్నారు కదా, ఇన్ని మేము చేసిన తర్వాత మధ్యలో విజయవాడ వరదలు, విపరీతమైనటువంటి వరదలు వచ్చిన తర్వాత దాన్ని ఆల్మోస్ట్ ఒక 15-20 డేస్ ఎంటైర్గా దానికి స్పెండ్ చేసిన తర్వాత కూడా ఇప్పటికీ దానికి సంబంధించినటువంటి పనులన్నీ చేసుకుంటూ ఎక్కడికక్కడ ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ ముందరికెళ్తున్నాం. ఈ 4 నెలలు కూడా ఎవ్రీ సింగిల్ మంత్ ఫస్ట్ రోజున జీతాలు పడ్డాయి, పెన్షన్లు పడ్డాయి, ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చొచ్చారు. సో అయితే నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి 7 నెలల్లో ఎన్ని పథకాలు అమలు చేశాడో ఒక్కసారి చూద్దాం. నాకు కంపేర్ చేయాలని లేదు, కానీ వీళ్ళు ఈ ఈ పిచ్చివాగుడు ఎక్కువైపోయింది వీళ్ళకి. సూపర్ 6 ఎక్కడా, సూపర్ 6 ఏమి చేయనోడే అన్ని మాట్లాడుతుంటే ఇన్ని చేసిన వాళ్ళని మేమెంత చెప్పుకోవాలండి? మేము చేసింది చెప్పా ఇప్పటివరకు మీకు, వాళ్ళు చెయ్యంది కూడా చెప్తా. 12/6/2019న రాజన్న బడిబాట అని మొదలు పెడతానని చెప్పాడు. మొదటి 7 నెలలు కనీసం ప్రకటన మాత్రమే విడుదల చేశాడు తప్పించి ఏమీ చెల్ల. అలానే 8 జూలై 2019, అంటే ఇవన్నీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్తున్నాను నేను, వైఎస్ఆర్ రైతు దినోత్సవం అన్నాడు. రెండో నెలలో చేశాడు ఇది హామీ, ప్రకటన మాత్రమే, ఏం విడుదల చేయలే. అదే రోజున వైఎస్ఆర్ పెన్షన్ కానుక అన్నాడు. ఏం చేశాడు? 250 రూపాయలు పెంచాడు. యాక్చువల్గా ఇచ్చిన హామీ ఏంటి? 1000 రూపాయలు పెంచుతా అని చెప్పాడు. పెంచుకుంటూ పోతా అన్నాడు కదా, 1000 రూపాయలు 250 రూపాయలు చేశాడు. తర్వాత 6/9/2019 బియ్యం పంపిణీ చేస్తామన్నాడు, అంటే నాలుగో నెల. ఏం చేశాడు అప్పుడు? ఎన్నికల్లో సన్న బియ్యం అన్న ఇచ్చినటువంటి మాటని ఆ హామీని తప్పేశాడు. సన్న బియ్యం ఇవ్వాల, సన్న బియ్యం సన్నాసులు చాలామంది మాట్లాడారు. 9/9/2019 వాహన మిత్ర పథకానికి మార్గదర్శకాలు జారీ చేశారు. ఎప్పుడు? సెప్టెంబర్ 9వ తారీఖున. అది కేవలం సాక్షిలో మాత్రమే ప్రకటన చేశాడు, ఇంకెక్కడా చేయలే. తర్వాత అక్టోబర్ 2వ తారీఖు 2019న గడప వద్దకే పాలన అదేదో తీసుకొచ్చాడు, అది ప్రకటనే. 4/10/2019 వాహనమిత్ర పథకాన్ని నేను ప్రారంభించేస్తున్నా అన్నాడు. ఆ రోజున ఎవరికో కొంతమందికి ఇచ్చాడు. అలానే వైఎస్ఆర్ కంటి వెలుగు అనేది ఒక ప్రారంభం చేశాడు, దాన్ని ముందరకు తీసుకెళ్ళా. ఇలా మనం తీసుకుంటూ పోతే వైఎస్ఆర్ నవోదయం ఈ ఎంఎస్ఎంఈలకు సంబంధించింది, ఇది ఎప్పుడు చెప్పాడు? అక్టోబర్లో చెప్పాడు, ఏమీ కాల. అలానే అగ్రిగోల్డ్ బాధితులకి జగనన్న అండా అని చెప్పి నవంబర్ 8, 2019లో ఒక పథకాన్ని మళ్ళీ తీసుకొచ్చాడు 6వ నెలలో. నేను ఇవన్నీ డేట్లతో సహా చెప్తున్నా మీకు. 6వ నెలలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత 6వ నెలలో అప్పుడు కూడా ఏం చేశాడు తెలుసా? తెలుగుదేశం పార్టీ హయాంలో మేం ప్రకటించినటువంటి 264 కోట్లు మాత్రమే విడుదల చేశాడు. వైసీపీ ప్రభుత్వం మళ్ళీ కొత్తగా ఇచ్చిందేం లేదు.
ఇలా మనబడి, నాడు నేడు ఇవన్నీ కూడా 7వ నెల 8వ నెల అలా స్టార్ట్ చేశాడు. ఇంకా గట్టిగా మాట్లాడితే వైఎస్ఆర్ లా నేస్తాము, వైఎస్ఆర్ నేతన్న నేస్తాం, ఇవన్నీ ఆయన ఎన్నికల హామీలే కదా ఆయన ఇచ్చింది. ఇవన్నీ చేసింది 8వ నెలలోను 9వ నెలలోను. నువ్వు వచ్చి వాళ్ళ రోజున తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని మీరేం చేశారని అడుగుతున్నావా? ఉండాలి కదా కొంచెమైనా బుర్ర. మే ఇవాళ రోజున ఏం చేశామో చెప్పా. మీరు ప్రభుత్వంలోకి వచ్చినటువంటి మొదటి 4 నుంచి 7 నెలలు, మేమన్నా ఇంకా 4 నెలల్లో ఏం చేసావో నీకు చెప్పా, 7 నెలలకు కూడా నువ్వేం చెయ్యలేకపోయావో నేను చెప్పా. ఇప్పటికైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. తొందరగా లండన్ నెలలు వచ్చేసాయి, కనీసం మందులు తెచ్చుకుంటే అన్నా కొంచెం కాన్సెప్ట్ ఏదన్నా ఆ బుర్రలో కూర్చుంటుందేమో.